హాయ్ గాయ్స్, అస్సలం వాలేకుమ్. Welcome back to our ABDULLUKMAAN-7RT. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలండి, అందులో మేము కూడా ఉండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. ఇవాళ అయితే ఒక మంచి జబర్దస్త్ వీడియోతో అయితే వచ్చేసాను. వీడియో 3 మినిట్ అయినా ఎంతో టేస్టీగా, ఎమ్మీగా, చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ దాకా నోరు ఊరించే చికెన్ కర్రీ తిన్నంత ఫీల్ వచ్చే ఈ మష్రూమ్ కర్రీ 15 మినిట్స్లో ఎలా చేయాలో చూపించేస్తాను. ఇంకెందుకు, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ముందుగా మష్రూమ్ తీసుకొచ్చి ఇలా బాగా కట్ చేసేసుకొని దాని తర్వాత 2-3 సార్లు బాగా కడగాలి. దాని తర్వాత ఇందులో మసాలా కోసం ఒక ఉల్లిపాయ, ఒక టమాటాలు, గసగసాలు, నువ్వులు, ధనియాలు, 2 లవంగా, 2 చెక్క ఇలా మిక్సీ పట్టేయాలి. నేను మష్రూమ్ కర్రీ అయితే కడాయిలో చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇందులో ఆయిల్ వేసుకుని ఒక పచ్చిమిర్చి, ఇందాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి ఉప్పు, కారం, పసుపు, దీనికి తగ్గట్టు ఉప్పు, కారం, పసుపు వేసేయాలి. ఇది కొద్దిగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఈ మష్రూమ్ కర్రీ ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఆయిల్ పైకి వచ్చింది చూడండి. ఇలా వచ్చినప్పుడు మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసేసి మష్రూమ్ వేసేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి బాగా మగ్గించుకోవాలి. రైస్లోకి, చపాతీస్లోకి చాలా బాగుండిద్దండి. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మన ఇంట్లో మష్రూమ్స్ ఉంటే ఇలా కర్రీ చేసి పెట్టేస్తే చికెన్ కర్రీలా ఉండిద్దని చెప్పి తినేస్తూ లొట్టలేస్తూ తినేస్తారు. ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు ఒకసారి బాగా కలిపి ఇప్పుడు ఇందులోకి ఒక పావు గ్లాస్ వాటర్ అనేది వేసేసుకొని బాగా ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే మనకి ఈ ఆవిరికే ఈ మష్రూమ్ అనేది ఉడికిపోయిద్దండి. ఇంకొక 5 మినిట్స్ కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకుంటే, నేను చెప్పాను కదా, రోటీస్లోకి, చపాతీస్లోకి చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ దాకా లొట్టలేస్తూ తినే ఈ మష్రూమ్ కర్రీ చికెన్ కర్రీలా చాలా టేస్టీగా ఉండిద్ది. 5 మినిట్స్ ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసి ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు నేనైతే రైస్తో ఇది టేస్ట్ చేసి ఈ కర్రీ ఎలా ఉందో చెప్తాను. మీరు కూడా ఇలాగే ఇంట్లో చేసుకొని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగాను చాలా బాగుండిద్ది. మీరు కూడా ఇలా చేసుకొని తిని ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇప్పుడు నేనైతే రైస్తో ఇది టేస్ట్ చేస్తాను. అచ్చం నాకు చికెన్ కర్రీ తిన్న ఫీలే వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా ఎమ్మీ ఎమ్మీ. అసలు చపాతీస్లో తిన్నా కూడా చాలా బాగుండిద్దండి. ఇదండి ఇవాళ మన వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. హోప్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబా టేస్ట్ ఎంత బాగుందో తెలుసా? మీరు కూడా చేసుకొని ఎంజాయ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, అల్లా హాఫీజ్.